Hello friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు మీ ముందుకైతే కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నాను, ఎవరు చెప్పి ఉండరు అనుకుంటున్నాను. నేను చెప్పబోయే రెసిపీ అనేది చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనకు షాపులలో కూడా కుంకుమ పువ్వు అయితే ఒరిజినల్ దొరకట్లేదు, నకిలీవి అయితే అమ్ముతున్నారు. మనమంతా రేట్లు పెట్టి నకిలీవి కొనే కన్నా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతే ఇలా వీడియో అయితే మీకు అర్థమవుతుంది. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ రెసిపీ చేయడం కోసం ఒక మూడు కంకులను అయితే తీసుకున్నాను. అందులో నుండి అయితే హెయిర్ని ఇలా తీసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా హెయిర్ తీసుకోవాలి. ఇక్కడ హెయిర్ని ఒక ప్లేట్ తీసుకొని హెయిర్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. మనం ఈచ్ కంకి టెన్ రూపీస్ కూడా తీసుకున్నా కానీ ఇక్కడ త్రీ కంకులకైతే థర్టీ రూపీస్ అవుతుంది. మనం థర్టీ రూపీస్లో కుంకుమ పువ్వు అయితే రెడీ చేసుకోవచ్చు హోమ్గా. ఇలా చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మనం food colour, red yellow colour food colour తీసుకోవాలి ఒక స్పూను. ఇందులో వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత కావాలనో అంతే వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం హెయిర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే కలుపుకోవాలి. ఇలా కలపడం ఇబ్బంది అనిపిస్తే చేత్తోనైనా కలుపుకోవచ్చు. మనకి హెయిర్కి అనేది రెడ్ ఫుడ్ కలర్ అనేది ఇలా మొత్తం బాగా పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే మొత్తం పట్టేసుకోవాలి. హెయిర్కు ఇలా విప్పుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. మనం ఒక ఏ బౌల్ తీసుకుంటున్నామో ఆ బౌల్ మీద మూత తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇలా హెయిర్ అనేది మొత్తం విప్పుకుంటూ వేసేసుకోవాలి. హెయిర్ అనేది ఇలా విడివిడిగా ఉండాలి. హెయిర్ అనేది బాగా విప్పుకుంటూ వేసుకుంటే మనకైతే అంత తొందరలో కుంకుమ పువ్వు అనేది అయిపోతుంది. ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు మీరు దీన్ని ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే స్టవ్ పైన వాటర్ వేసి వాటర్ మసులుతున్నప్పుడు దానిపైన మూతలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి దీన్ని. చూడండి, ఈ విధంగా మనం చేత్తోనైనా స్పూన్ సహాయంతోనైనా దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలి. లేదు అని అనుకుంటే ప్లేట్కి అంటుకుంటుంది కదా, దీన్ని మనం ఇలా అంటూ ఉంటే మనమైతే డ్రై అయిపోతుంది. దీన్ని ఎండలో ఒక టూ డేస్ పెట్టుకున్నారంటే కుంకుమ పువ్వు రెడీ అయిపోతుంది. లేదు అని అనుకుంటే మాకు మనకు అప్పటిదప్పుడు కావాలి అని అనుకుంటే ఇలా ఒక ట్వంటీ మినిట్స్లోనైతే కుంకుమ పువ్వు రెడీ అయిపోతుంది. చూడండి, ఈజీగా ఇంట్లోనే కుంకుమ పువ్వు అనేది మనం రెడీ చేసుకున్నాం కదా. చూ చూడండి, ఇక్కడ మీకు అర్థమైపోయింది, కుంకుమ పువ్వు అనేది రెడీ అయిపోయింది. ఇంట్లోనే ఈజీగా తక్కువ బడ్జెట్లో ఎక్కువ క్వాలిటీ కుంకుమ పువ్వు అయితే రెడీ అయిపోయింది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది బిర్యానీకి కానీ ఏదైనా స్వీట్ రెసిపీలో కానీ వాడుకోవచ్చు. మీకైతే చూపిస్తున్నాను ఎగ్జాంపుల్గా. ఇక్కడ చూడండి, ఇందులో నేనైతే కుంకుమ పువ్వు అనేది వేసుకుంటున్నాను. కొద్దిగంత వేసుకొని వాటర్లో వేసుకోవాలి. చూడండి, దీన్ని ఒక టూ సెకండ్స్ పాటు ఇలా కలిపామంటే కలర్ అనేది ఇలా డివైడ్ అయిపోతుంది. దీన్ని ఒక బాక్స్లో పెట్టుకొని వన్ మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.